మరి అన్ని సమాసాల కల్లా మూడవ సమాసం ఈజియెస్ట్ సమాసం బహువ్రీహి సమాసం. ఈ బహువ్రీహి సమాసం ఎట్లంటే చూడండి, ఇక్కడ బహువ్రీహి సమాసం అంటే అన్య పద ప్రాధాన్యత ఉండును. ఇది ఎట్లా అంటే పీతాంబరః, పీతాంబరః అంటే పీతా అంబరం యస్య సహ విష్ణువు. ఏంటిది? శ్రీ మహావిష్ణువు. ఇక్కడ ఉన్నది ఏంటి? ఇక్కడ పీతాంబరం, పసుపు వస్త్రము ఎవరికి కలదో అతడు ఎవరు? విష్ణువు, మహావిష్ణువు, శ్రీ మహావిష్ణువు. ఏంటిది? బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాసం ఏంటో మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఇది కొంచెం మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటి అన్నిట్లలో కామన్ ఏంటిదంటే యస్య సహ, యస్య సహ, యస్య సహ, యస్య సహ, అన్నిట్లలో కామన్. నెక్స్ట్ పీతాంబరం, పీతాం ప్లస్ అంబరం, ప్లస్ ఉంటుంది ఇందులో. మనకు ఏది సందులలో ప్లస్ ఉంటుంది, కానీ మన ప్లస్లకు గుర్తుపెట్టుకుంటే మనకు ప్లస్ తీసేయాలి. ఆ ప్లస్లకు గుర్తుపెట్టుకుంటే మనకి సింపుల్ ఈజీ అనేది వస్తుంది. పితాం ప్లస్ అంబరం యస్యం సహ, యస్య సహ. ఓకేనా? నెక్స్ట్ మహాబలః, మహాబలః అంటే మహత్ బలం యస్య సహ. ఎవరు? వీరుడు. గొప్ప బలము ఏ వ్యక్తికి కలదో అతడు ఎవరు? వీరుడు. నెక్స్ట్ విశాలాక్షి, విశాలాక్షి అంటే ఏంటి? విశాలే అక్షిని యస్యాహ సా, ఏంటిది? బహువ్రీహి సమాసం. ఓకేనా? అన్నపూర్ణాదేవి, విశాలమైన కన్నులు ఏ స్త్రీకి కలవో ఆమె ఎవరు? అన్నపూర్ణాదేవి. నెక్స్ట్ పినాక పాణిహి అంటే ఏంటిది? త్రిశూలం ఏ వ్యక్తి యొక్క చేతి యందు కలదో అతడు ఎవరు? శివుడు. చెప్పిన కదా అన్య పదం అని, అంటే ఇక్కడ ఒక పదం ఉంటది కానీ ఇక్కడ ఉన్నట్టు ఉండదు, కానీ ఎక్కడో ఉన్నట్టు ఉంటది. ఓకేనా? పినాకం పానౌ యస్య సహ బహువ్రీహి సమాసం. దీన్ని రావాలంటే మీరు ప్రాక్టీస్ చేయాలి. మ్యాండేటరీ. మీకు మెయిన్ ఏంటంటే ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు అయితే ఈజీగా వస్తుంది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయాలి. మనం అయితే 99 అయితే షేర్ చేద్దాం. ఓకేనా? 99 మార్క్స్ అయితే స్కోర్ చేసి మనమైతే టాప్ అయిదాం. ఓకేనా? సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చేయండి, వాళ్ళు కూడా సహాయపడతారు. ఎవరైతే సాంస్క్రిట్ రావట్లేదని బాధపడుతున్నారు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.